రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్ ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి క్యాంప్ కార్యాలయంలో సంక్రాంతి పండుగ సందర్భంగా ఇబ్రహీంపట్నం నియోజకవర్గ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు, ముఖ్యమంత్రి, మంత్రులకు, ప్రజాప్రతినిధులకు, కాంగ్రెస్ కార్యకర్తలకు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ప్రజలు, రైతులు పాడి పంటలు, సిరి సంపదలతో ప్రజలు సంతోషంగా ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నట్లు తెలిపారు.
మీరు కొద్దిగా కొద్దిసేపు ఆగుండి. పెడతారా? సంక్రాంతి పండుగ శుభ సందర్భాన ఇబ్రహీంపట్నం నియోజకవర్గ ప్రజలకు, రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నా. ఈ సంక్రాంతి పండుగ అందరికీ భగవంతుడు చల్లగా దీవించి వాళ్ళనందరినీ చక్కగా చూడాలని, మన సమస్యల పరిష్కారం కావాలని, ఇబ్రహీంపట్నంలో ఉండేటువంటి ప్రతి ఇంట్లో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు రావాలని కోరుకుంటూ ఈ పండుగ శుభాకాంక్షలు అందరికీ తెలియపరుస్తున్నాను.